మీరు చూస్తున్నది TBG NEWS. Jayashankar Bhupalpally జిల్లా మహాముత్తారం మండల కేంద్రంలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయ ఆవరణలో బుధవారం శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహ ఆవిష్కరణ జరిగింది. మహాముత్తారం గ్రామానికి చెందిన తాటి వెంకటమ్మ బాలయ్య దంపతుల కుమారుడు తాటి రాణి వెంకటేశ్వర్ల దంపతులు గుడి ఆవరణలో రూపాయలు 1,20,000తో విగ్రహాన్ని సమకూర్చి ఈరోజు ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సర్వాయి పాపన్న గౌడ్ గొప్పతనాన్ని, బహుజనుల కోసం ఆయన చేసిన పోరాటాన్ని కొనియాడారు. ఆయన స్ఫూర్తితో ముందుకు వెళ్దామని గౌడ సంఘం సభ్యులు ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం అధ్యక్షుడు గడ్డం లింగయ్య, సభ్యులు తాటి లచ్చయ్య గౌడ్, మారగోని బాపు గౌడ్, ముఖ్యర రాజయ్య గౌడ్, తాటి బాపు గౌడ్, మార్క రాము గౌడ్, ముఖ్యర రాజమౌళి గౌడ్, శ్రీపత్ సురేష్ గౌడ్, తాళ్లపల్లి రమేష్ గౌడ్, బుర్ర వెంకటేశం గౌడ్, శ్రీరామ్ రమేష్ గౌడ్, ముఖ్యర చంద్రయ్య గౌడ్, వేముల మధు గౌడ్, మార్క లింగయ్య గౌడ్, గడ్డం శేఖర్ గౌడ్, గట్టు మల్లయ్య గౌడ్, కాసగోని శంకర్ గౌడ్, ముత్యాల సడవలి గౌడ్, పాలకూరు తిరుపతి గౌడ్, వేముల సమ్మయ్య గౌడ్, ముఖ్యర శ్రీను గౌడ్, రాజేష్ గౌడ్, వేముల వెంకటేష్ గౌడ్, దూలం సుధాకర్ గౌడ్, ముఖ్యర లచ్చన్న గౌడ్, మార్క శ్రీను గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
నీ పేరు అందరూ.
నమస్తే, మీరు చూస్తున్నది TBG NEWS. Jayashankar Bhupalpally జిల్లా మహాముత్తారం మండల కేంద్రంలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయ ఆవరణలో బుధవారం శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహ ఆవిష్కరణ జరిగింది. మహాముత్తారం గ్రామానికి చెందిన తాటి వెంకటమ్మ బాలయ్య దంపతుల కుమారుడు తాటి రాణి వెంకటేశ్వర్లు దంపతులు గుడి ఆవరణలో రూపాయలు 1,20,000తో విగ్రహాన్ని సమకూర్చి ఈరోజు ఆవిష్కరణ చేయడం జరిగింది.
చేయరు కదా మా అంటే తిరిగి అయినా కానీ డిబార్ చేయలే.
ఈ సందర్భంగా సర్వాయి పాపన్న గౌడ్ గొప్పతనాన్ని, బహుజనుల కోసం ఆయన చేసిన పోరాటాన్ని కొనియాడారు.
మరి నాకు కూడా వచ్చిండు
ఆయన స్ఫూర్తితో ముందుకు వెళ్దామని గౌడ సంఘ సభ్యులు అన్నారు.
కెమిస్ట్రీ వచ్చిండా?
సార్ విడదీసి ఇట్లా పట్టుకుందాం చేతులల్లా. రామ్ సార్, రామన్న కొన్ని విడదీసి ఇట్లా పిల్లలందరూ పట్టుకుని వేస్తారు ఇట్లా బాగుంటుంది. వాళ్ళ కుటుంబీకులు ఇట్లా పట్టుకున్న చాలు, ఇట్లా అందరు ఇట్లా వేసేయచ్చు మంచిగా. సార్ కొబ్బరికాయ కొట్టండి. ధ్రువంత భోజా మహోత్సవం గత్వేనా ధ్రువంతే రాజా
కొన్ని అందరికి
సార్ కొబ్బరికాయ కొట్టి ఆ రెండు పక్కల కింద పాదాల దగ్గర పెట్టేసేయండి. సత్యం యోరావృణీమహే ఘాతుం యజ్ఞాయ ఘాతుం యజ్ఞపతయే దైవీం స్వస్తిరస్తు నః స్వస్తిరమానుషేభ్యః ఊర్ధ్వం భేషజం శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే.
ఎంపీసీ తీసుకున్నా. ఎంపీసీ తీసుకున్నా.
సర్వన్న బాబాయ్ మహారాజ్ కి జై బోలో సర్వాయి పాపన్న మహారాజ్ కి జై బోలో సర్వాయి బాబాయ్. విగ్రహావిష్కరణ ముహూర్తస్య ముహూర్తో అస్తు. గట్టి చప్పట్లు. ధ్రువందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం న్యారయతాం.
పని అది నాకద్దయ్యా, తమ్ముడే తీయాలి.
శ్రీమన్మహాదేవతాభ్యో నమః. అభీష్టదేవతా పూజా మహోత్సవంగత్వేన యజమానస్యాః కులరూపాయాం సమస్త రూపాయాం. పెద్దగౌడు గారు వచ్చి అక్షతలు వేయాలి.
పెద్దవాడు అన్నాడు.
అందరూ అక్కడి నుంచి అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి ఒకసారి. జై బోలో సర్వాయి పాపన్న మహారాజ్ కి జై బోలో సర్వాయి పాపన్న మహారాజ్ కి. అదే విధంగా మన గ్రామంలో ఎంతో వైభవంగా కూడా
ఒక్క నిమిషం మాట్లాడకురే.
ఓకేనా?
ఈయనే ఉన్నా.
నా పరిశాన్.
ఉన్నాయి.
అయ్యా గ్రామస్తులందరికీ నమస్కారం. శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. రాజాధిరాజాయ ప్రసయ్యదాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
పడితే చక్కగా పడతలేదు. ఏం కాదు, మేము చేసుకుంటాను. దా పెద్ద దగ్గర కూడా పెద్ద.
సహాయంతోనే పెరిగి పెద్దయినాడు. అయినా వాళ్ళ యొక్క నాన్నగారి యొక్క సహాయ సహకారాలు ఎటువంటివి కూడా లేదు. అయినప్పటికీ కూడా తన 25వ సంవత్సరం 25వ ఏట మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మన సమాజంలో దొరల పాలన చూసి మనస్సులో కలత చెందిన వాడై బహుజన వర్గీకరణ లేకుండా కూడా సమస్తమైన కూడా శక్తి, యుక్తి, నియుక్తి, అధికారము, జ్ఞానం ఉన్నవాడే పరిపాలించినటువంటి సజ్ఞానంతో ఒక 12 మంది సైనికాన్ని ఏర్పాటు చేసుకొని వారిని 12,000గా రూపుదిద్దుకొని సమస్తమైనటువంటి భారతదేశాన్నే కాకుండా ఢిల్లీ ఔరంగజేబు వరకు కూడా తన యొక్క ధైర్యాన్ని చాటి చెప్పి గౌడ సంఘము అంటే గౌడ అంటే కేవలము గీతకార్ముడే కాదు, అవసరానికి అధిష్టానానికి యుద్ధం చేసే మహావీరుడు అనేటువంటిది ప్రపంచవాక్యంగా కూడా చాటి చెప్పిన మహావీరుడు అయిన సర్వాయి పాపారాయుడు గారు. ఆయన ఆ కాలంలో మరాఠా సామ్రాజ్యంలో ఛత్రపతి మహారాజ్ ఏ విధంగా అయితే అద్భుతం సృష్టించారో ఆయనకు ఏమాత్రం తీసిపోకుండా మన ఆంధ్రదేశంలో మరొక సర్దార్ సర్వాయి పాపారాయ్ మహారాజుగా కూడా ఆయన పేరు పొందినాడు. ఆయన యొక్క భువనగిరి కొండను, గోల్కొండను స్వాధీనం చేసుకొని ముసల్మాన్లందరికీ కూడా వణుకు పుట్టించిన మహావీరుడు. అటువంటి మహావీరుని యొక్క విగ్రహాన్ని మన గ్రామంలో మన దేవాలయం ఆవిష్కరించడము నేటి యువతకి పెద్దవారందరికీ కూడా స్ఫూర్తిదాయకము. అలాంటి వారి ఘన చరిత్ర మనందరం కూడా తెలుసుకోవడము మనందరి యొక్క అదృష్టము. అటువంటి విగ్రహాన్ని ఆవిష్కరణ చేసినటువంటి తాటి బాలయ్య వెంకట గౌరుల యొక్క కుమారుడు చిరంజీవి తాటి వెంకటేష్ గౌడ్ గారు, తాటి బాబగౌడ్ గారికి మన గ్రామం తరపున, దేవాలయం తరపున నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు. మనసో వాంఛ ఆయుష్ములు శతమితి శతం దీర్ఘమాయు.